అనంతపురం జిల్లా కలెక్టరేట్ ఎదుట వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు ఆందోళన నిర్వహించారు. రెండేళ్లుగా జీత భత్యాలు సహా ఇతర సమస్యలపై అధికారులు స్పందించడం లేదని ఆరోపించారు. సిహెచ్ఓలుగా పనిచేస్తున్న వారికి రెండేళ్లుగా జీతాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అలాగే ఆరేళ్లు పూర్తి చేసుకున్న ఎస్హెచ్ఓలను క్రమబద్ధీకరించాలని కోరారు. ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగుల మాదిరిగా ఇంక్రిమెంట్లు ఇవ్వాలని సూచించారు. డిమాండ్లు నెరవేర్చే వరకు శాంతియుత ఆందోళనలు కొనసాగుతాయని తెలిపారు.
మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో టూ థౌజండ్ ఎయిటీన్లో ఎగ్జామ్ పెట్టి మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో సెలెక్ట్ అయ్యి ఆరు నెలలు బ్రిడ్జ్ కోర్సు ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఎగ్జిట్ ఎగ్జామ్ రాసి ఈ జాబ్కి వచ్చాము. ఆయుష్మాన్ ఆరోగ్య ఆ, భారత్ గైడ్ లైన్స్ ప్రకారము మమ్మల్ని సిక్స్ ఇయర్స్ దాటిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి అని ప్రధాన డిమాండు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇది గైడ్ లైన్స్ ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్స్కి. స్టేట్ గవ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం మమ్మల్ని అందరినీ సిక్స్ ఇయర్స్ ఎవరికైతే కంప్లీట్ అయిందో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మేము ఈ డిమాండ్ని పలుమార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము, కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దాంతోపాటుగా మాకు ముందు నలభై వేల జీతం అంటే అందులో ఇరవై ఐదు వేలు శాలరీ, పదహైదు వేలు ఇన్సెంటివ్ రూపంలో ఇచ్చేవాళ్ళు. ఈ ఇన్సెంటివ్ కూడా మేము చేస్తున్న పని బేస్డ్ కాకోకుండా అదర్ క్యాడర్స్ చేస్తున్న బేస్డ్ మీద ఇవ్వడం వల్ల మాకు ఇన్సెంటివ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. పదహైదు వేలకు గాను ఏడు వేల ఐదు వందలు కొంతమందికి, పదకొండు వేలు కొంతమందికి, ఏ ఒక్కొక్క నెల అసలు కొంతమందికి క్రెడిట్ కూడా అవ్వదు.
మా రెండవ డిమాండ్ ఏందనగా, ఎన్హెచ్ఎంలో మిగతా అన్ని క్యాడర్లకి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. కానీ మాకు మాత్రం twenty three twenty three percent hike ఇంతవరకు ఇవ్వలేదు. మేము అది డిమాండ్ చేస్తున్నాము. ఇంకో.
పర్టికులర్ జాబ్ చార్ట్ కావాలండి. ఇంతవరకు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అనేది పర్టికులర్ జాబ్ చార్ట్ అంటూ లేదు. సో పిహెచ్సిలో ఏ వర్క్ అయినా సరే, ఏ వర్క్ చేయాలన్నా మమ్మల్ని ఎంఎల్హెచ్పీలే ఉన్నారు, సిహెచ్పిలోనే ఉన్నారు, వాళ్ళనే వాడుకుంటున్నారు. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ పిహెచ్సిలో ఒక క్యాడర్కి సంబంధించిన వాళ్ళు రాలేదు అంటే ఎంఎల్హెచ్పీని సబ్ సెంటర్ వదిలేసి పిహెచ్సికి పంపిస్తున్నారు. సో నైట్ షిఫ్ట్లు చేయిస్తున్నారు. సో పిహెచ్సిలో చేసే పని కూడా మాతోనే చేయిస్తున్నారు. అలాగే సబ్ సెంటర్స్లో చేయాల్సిన ప్రతి వర్క్ కూడా మాతోనే చేయిస్తున్నారు. సో మేము కోరుకుంటున్నది ఏంటంటే పర్టికులర్ జాబ్ చార్ట్ అనేది కావాలి.
దయచేసి మా సేవల్ని గుర్తించండి, దానికి తగ్గట్టు మా జీతాల్ని పెంచండి అని ఒక న్యాయపరమైన డిమాండ్లతోనే మేమందరూ ఈరోజు మీ ముందుకు వచ్చాము. అవి నెరవేర్చాలని ప్రభుత్వం దృష్టికి మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ చేరాలని, మాకంటూ తగిన న్యాయం జరగాలని మీ అందరి ముందర సభాపూర్వకంగా మేము అందరినీ అడుగుతున్నాం. ఇది ఎలాగైనా మీరు కూడా మాకు సపోర్ట్ చేసి ఈ డిమాండ్లు, న్యాయపరమైన డిమాండ్లనన్నీ కూడా నెరవేర్చాలని కోరుతున్నాం.